పద్మశాలి కుల బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం T R P S ninety eight by twenty twenty three ఈ సంఘము ఒక రెండు సంవత్సరాల క్రితం ఏర్పడి ఎంతో రాష్ట్రంలో యాభై వేల సభ్యత్వాలు ద్వారా సీక్రెట్ బ్యాలెట్ పద్ధతిలో ఎన్నిక జరిపి అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించిన మీ అందరికీ మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే ఈ రాష్ట్ర కార్యవర్గం ఏర్పాటుకు ఇంత మంది రావడం నాకెంతో ఆనందంగా ఉంది. అలాగే నా రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరికీ మరొకసారి వినియోగిస్తూ రానున్న ఎన్ని ఎన్నికల్లో ప్రతి జిల్లాలోని మండలాలలో తిరుగుతూ గ్రామాల్లో మన పద్మశాలి సంఘాలను ఏర్పాటు చేసి రానున్న ఎన్నికల్లో తక్కువకు తక్కువగా ఐదు వందలకు పైగా సర్పంచులు కానీ, ఎంపీపీలు కానీ, ఎండిఓలు కానీ మరియు జిల్లా పరిషత్ చైర్మన్లు కానీ ఈ తర్వాత అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా గెలుచుకునే అవకాశం మనకు వచ్చింది. ఇప్పుడు దీన్ని ఖచ్చితంగా మీరందరూ సద్వినియోగం చేసి రానున్న ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో మన మన వాళ్ళని గెలిపిస్తారని అందరికీ ఆశిస్తూ ఈ పద్మశాలి పద్మశాలి సత్తా ఏంటో మరొక్కసారి చూపించాలని మీ అందరూ కంకణం కట్టుకొని ముందుకెళ్ళాలని మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అలాగే అలాగే మనం తెలంగాణ రాష్ట్ర కార్యాలయము హైదరాబాద్లో ఒకటి ఏర్పాటు చేయాలని మన మేనిఫెస్టోలో ఉంది. దానికి కూడా ఖచ్చితంగా ముందుపడి మీ అందరితో కలిసి రాష్ట్ర కార్యవర్గ కార్యాలయం ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాను. దానికి అందరి మీరు సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే కొంతమంది కొంతమంది మొన్న ఎన్నికల్లో చాలామంది బాధపడిండ్రు, మాకు ఎన్నికల సభ్యత్వం లేదని, ఇలాగే ఇలాగే ఎన్నికలు జరుగుతాయని మేము ఊహించలేదని అని అన్నారు. వారి కోసం మరియు కొత్తగా నూతనంగా కొత్త సభ్యత్వం స్వీకరించడానికి మీకు ఈ రోజు నుండి మొదలైంది. మీరు ఎప్పుడైనా సభ్యత్వం తీసుకోవచ్చు. దానికి ఖచ్చితంగా వంద రూపాయలు, శాశ్వత సభ్యత్వం ఇదివరకు ఉన్నలాగానే వెయ్యి రూపాయలు. అలాగే ఈ సభ్యత్వం
క్షమించండి అందరూ, ఒక వర్డ్ మర్చిపోయి.
రానున్న రోజుల్లో అత్యధికంగా గెలిపిస్తారని మళ్ళొకసారి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చింది అందరికీ, ఇక్కడికి వచ్చిన పద్మశాలి పది బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జై మార్కండేయ, జై మార్కండేయ.
అన్నా అన్నా ఒక నిమిషం, రాష్ట్ర కార్యవర్గ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అధ్యక్షునిగా ఆ, రాష్ట్రంలో ఉన్న ఆ, పద్మశాలి నిరుపేదలకు మీరు ఏం చేయబోతారు?
మొట్టమొదటిసారిగా భవన నిర్మాణం చేసుకొని నిరుపేదల కోసం అందులో విద్యార్థులకు కానీ, బీద మన పద్మశాలి కుల బంధువులకు కానీ ఏదైనా ఉంటే వసతి, విద్యా సౌకర్యము మరియు ఏదైనా ఏదైనా విద్యా సౌకర్యము మరియు వారి మనుగడకు ఏ ఆర్థికంగా రాష్ట్ర ప్రభుత్వం నుండి ఏదైనా స్కీముల ద్వారా వచ్చే స్కీములన్నీ వారందరికీ అందేటట్టు నేను ప్రయత్నిస్తానని మీకు ఒకసారి తెలియజేస్తాను.
వాళ్ళ మీద అంత షేడ్ లైటింగే లేదు. అయిందా?
స్లోగన్ స్లోగన్ స్లోగన్.
జై పద్మశాలి, జై మార్కండేయ.